ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం జులై నెల 25వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారం గంట గంటకు జరగబోయేటువంటి పరిణామాలు ఇవే తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోక తప్పదు. అదేవిధంగా మీరు కొంతమేర జాగ్రత్తలు వహించవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి ప్రతికూలతలు అనుకూలతలు ఏ విధంగా ఉన్నాయి, మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అదేవిధంగా అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు నెంబర్ 1గా ఎదగబోతున్నారనే చెప్పాలండి. దీనికి అంతటికి కూడా మీకు ఒక దైవశక్తి అనేది చాలా అండగా ఉండబోతుంది. మీకు ఊహించినటువంటి ఒక మంచి అదృష్టం అనేది మీకు కలగబోతుందనే చెప్పాలండి. ఆ యొక్క దైవానుగ్రహంతో మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారబోతున్నాయి. ఆ యొక్క దైవశక్తి వల్ల మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీకు జీవితంలో ఉన్నటువంటి కష్టాలు బాధలు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి అనే చెప్పాలి. కాబట్టి ఇది అంతా కూడా ఎలా సాధ్యమవుతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క రాశి వారు చాలా మంచి మనుషులనే చెప్పాలండి. చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి ఒక మంచి అదృష్టం అనేది వరించబోతుంది. వీరు నక్కతోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. ఇది అంతా నిజమేనా అనేసి మీరు అనుకోవచ్చండి. జ్యోతిష్య పండితులు అయితే మీకు తెలియపరుస్తున్నారు. ఇది అంతా కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోవాలి అంటే మీకు మాత్రం ఆ యొక్క దైవం మీద నమ్మకము అనేది ఉండాలండి. ఆ దైవాన్ని నమ్మిన వారికి మాత్రమే ఇవి అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతాయి అని చెప్పుకోవచ్చు. ఆ యొక్క దైవానుగ్రహం వల్ల ఇదంతా కూడా మీకు సాధ్యం కాబోతుంది అనే చెప్పాలి. మీరు ఎప్పుడూ కూడా ఒకరి మంచినే కోరుకోవాలి కానీ ఒకరి యొక్క కీడును మాత్రం అసలు కోరుకోకూడదండి. ఎవరైతే ఒకరి మంచిని కోరుకునేటువంటి వ్యక్తులు ఉన్నారో ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో వారికి మాత్రమే ఈ యొక్క దైవానుగ్రహం తోడు ఉంటుంది అనే చెప్పాలి. మీకు మాత్రమే మంచి రోజులు రాబోతున్నాయనే చెప్పాలండి. మీకు ప్రతి గడి గడికి జరగబోయేటువంటి సంఘటనలు ఇవే.
మీరు ఎప్పటి నుండో ఎదురు చూసేటువంటి ఆ సమయము అనేది మీకు ఆసన్నం కాబోతుంది అనే చెప్పాలండి. మీరు ఏ జన్మలో చేసుకున్నటువంటి ఆ యొక్క పుణ్య ఫలితమో కానీ ఈ యొక్క శ్రావణ మాసం మొదలు నుండి మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు, నష్టాలు అన్నీ దూరమయ్యి ఆ యొక్క దైవానుగ్రహం వల్ల మీకు అయితే ఒక శక్తి వల్ల మీకు మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయనే చెప్పాలి. మీరు అంతా కూడా లక్ష్మీపుత్రులుగా మారబోతున్నారండి. మీ యొక్క కన్నీళ్లు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి అనే చెప్పాలి. ఇక రేపటి నుంచి అయితే మీ యొక్క అదృష్టము అనేది ప్రారంభం కాబోతుంది అనే చెప్పాలండి. అసలు దీని అంతటికీ కూడా మీ యొక్క ఆ యొక్క దైవ కారణం ఎవరని మీరు ఆలోచిస్తున్నారా? ఆ యొక్క దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఆ యొక్క దైవం ఎవరో కాదండి, మీరు నిత్యము కూడా స్మరించుకునేటువంటి దైవమే. మీరు ఎంతగా అయితే ఎవరిని అయితే నమ్మి మీరు అయితే ఆరాధిస్తున్నారో ఆ యొక్క దైవశక్తే మీకు తోడుగా ఉండబోతుందండి. మీరు నిత్యము కూడా ఎవరినైతే కొలిచి ఎవరినైతే ఆరాధిస్తూ వస్తున్నారో ఆ యొక్క దైవం ఎవరో కాదండి, ఆ యొక్క దైవం పరమశివుడు అనుకోండి. ఖచ్చితంగా మీకు అయితే తోడుగా అండగా నిలిచి మీకున్నటువంటి సమస్యలకు బాధలను మీ నుండి దూరం కాబోతున్నాయి అనే చెప్పాలి. మనస్ఫూర్తిగా ఆ యొక్క భగవంతుణ్ణి నమ్ముకొని మీ యొక్క జీవిత కష్టాలను అన్నిటి నుండి కూడా మీరు తొలగిపోవాలి అంటే మీకు గడియ గడియకు జరగబోయేది కూడా ఆ యొక్క పరమశివుడికి మీరు ధన్యవాదాలు చెప్పుకోవచ్చండి. మీరు ఊహించినటువంటి మార్పును అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది అనే చెప్పాలి. 1000 రెట్ల శక్తితో మీ యొక్క రాశి వారికి అఖండ రాజయోగము అనేది కలగబోతుంది. ఈ యొక్క రాశి వారికి జ్యోతిష్య నిపుణుల శాస్త్రం చెప్పిన ప్రకారం చూసినట్లయితే మీరు ఏ పని చేసినా కూడా చాలా సక్సెస్ను అయితే మీరు సాధించుకోగలుగుతారండి. మీ యొక్క ప్రతి పనిలో కూడా మీరు మంచి విజయాన్ని అయితే పొందుకోబోతున్నారు అనే చెప్పాలి. మీకున్నటువంటి సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ కూడా మీకు దూరం అవబోతున్నాయి. ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారిలో నిరుద్యోగస్తులు ఇంకా ఉన్నారో, ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారికి అయితే మంచి ఉద్యోగ జీవితం అయితే మీరు కోరుకున్నటువంటి విధంగా, మీరు ఆశించినటువంటి విధంగా ఉద్యోగము అయితే మీకు రాబోతుంది అనే చెప్పాలి. ఇక ఎవరైతే నూతనంగా వస్తువులను కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నారో మీ యొక్క ఆర్థిక స్థితి అనేది అనుమతించక ఇప్పటి వరకు మీరు ఆ యొక్క వస్తువును కొనుగోలు చేయలేకపోయారు. కానీ ఇక నుండి అయితే మీకు అయితే మంచి రోజులు మొదలైపోయాయని చెప్పాలి. ఇక మీ యొక్క ఆర్థిక స్థితి అంతా కూడా మెరుగుపడి మీరు ఆశించినటువంటి విధంగా మీ యొక్క వృత్తిపరమైనటువంటి జీవితంలోనే మీ యొక్క ఎదుగుదల అనేది అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అంతా కూడా మెరుగుపడనుంది. ఆ యొక్క పరమశివుని యొక్క అనుగ్రహంతో మీ యొక్క జీవితంలో మెరుగైనటువంటి జీవితాన్ని అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు అనే చెప్పాలి. మీ యొక్క బంధుమిత్రులు అంతా కూడా మీరు చేసేటువంటి పని ప్రతి పనిలో మీ యొక్క కష్ట నష్టాల్లో మీకు తోడుండడము అనేది జరుగుతుంది. ఇక చూసినట్లయితే మీలోనే కొంతమందికి అయితే కొన్ని బలహీనమైనటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవుతూ వస్తున్నాయండి. ఇక మీ యొక్క వైవాహిక జీవితంలో చూసినట్లయితే ఇక ఇదే విధంగా మీకు తరచూ వచ్చేటువంటి ఇబ్బందులు కానీ మీ నుండి సమస్యలు అన్నీ కూడా నిదానంగా ఒకటికొకటి సర్దుకుంటూ సర్దుమణుగుతూ వస్తాయి.
మీ యొక్క జీవితంలో కూడా ఊహించినటువంటి మలుపు అనేది చోటు చేసుకోబోతుంది అనే చెప్పాలి.
మీకు
ఉన్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి అనే చెప్పాలి.
ఇక
ఈ రోజు అయితే మీరు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయండి. అది ఎందువలన తెలుసా? మీ యొక్క కోపంతో మీకు ఉండేటువంటి చీమల గుట్టులాగా ఉన్నటువంటి సమస్యలను కొండంత మీకు మీరుగానే చేసుకోగలుగుతారు. ఇది మీకు కుటుంబాన్ని అప్సెట్ చేసేటువంటి పరిస్థితిగా ఎదురవుతుంది. అదృష్టము ఎప్పుడూ కూడా కోపాన్ని అదుపు చేస్తున్నటువంటి తెలివైనటువంటి వారితోనే వరిస్తుంది. కోపం మిమ్మల్ని దహించే ముందే దాన్ని అంతా కూడా దగ్నము అనేది చేయండి. ఈరోజు అయితే మీరు ఇది వరకు కంటే ఆర్థికంగా అంతా కూడా బాగుంటుంది అనే చెప్పాలి. మీ దగ్గర తగినటువంటి ధనము అనేది కూడా ఉంటుంది.
ఇక
మీ యొక్క కుటుంబ జీవనానికి తగినటువంటి సమయాన్ని, ధ్యాసను అనేది మీరు ఖచ్చితంగా కేటాయించవలసి ఉంటుంది. ఇక మీ యొక్క కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త అనేది తీసుకుంటారు అని అస్సలు అనుకోకండి. వారితో చెప్పదగినటువంటి సమయాన్ని అయితే గడపాలి. మీ మీద ఫిర్యాదు చేయడానికి వారికి అసలు అవకాశము అనేది ఇవ్వకండి. ఈరోజు అయితే మీరు ఇష్టపడేటువంటి ఒక వ్యక్తికి మీ యొక్క భావోద్వేగాలను అయితే చెప్పుకోగలుగుతారు. ఇక మీరు అయితే మీ యొక్క కార్యక్రమాల్లో అంటే మీ యొక్క కార్యాలయాల్లో మంచిగా ఉండాలి అనుకుంటే మాత్రం మీ యొక్క పనుల్లో కొత్త పద్ధతులను అయితే ప్రవేశపెట్టండి. కొత్త కొత్త పద్ధతులతో మీ యొక్క పనులు అనేవి పూర్తి చేయండి. ఇక అపరపరిమితమైనటువంటి సృజనాత్మకత మరియు కుతూహలము అనేది మీకు మరొక లాభదాయకమైనటువంటి రోజుల వైపు మిమ్మల్ని అయితే ఖచ్చితంగా నడిపిస్తుంది. ఈరోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యము అనేది బాగా లేకపోవడము మిమ్మల్ని కొంతమేర ఒత్తిడికి గురి చేయవచ్చును. కాబట్టి ఇటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడడానికి బెల్లము మరియు శనగల రూపంలో మీరు అయితే ఆవులకు కానీ లేదంటే గోమాతకు కానీ తినిపించడం అనేది చేస్తే మీరు అయితే మీకు ఉన్నటువంటి దోషాలు, మీకు ఉన్నటువంటి ఆరోగ్య సమస్యల నుండి అయితే ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇక మీరు అయితే మీకు అంతరాయం కలిగించేటువంటి మీ యొక్క భావోద్వేగాలను, కోరికలను మీరు అయితే అదుపు ఉంచుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క పాత సంప్రదాయాలు, పాతకాలపు ఆలోచనలు మీ యొక్క పురోగతిని ఆటంకము అనేది పరుస్తాయి, అభివృద్ధికి అడ్డమవుతుంది, ముందుకెళ్ళడానికి అవరోధాలు అనేవి కల్పిస్తాయి. ఆర్థిక లాభాలు అనేవి అనేక మార్గాల నుండి అయితే వస్తూ ఉంటాయి కదండి. మీ యొక్క తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ యొక్క చుట్టూ ఉన్నవారిని అయితే మెప్పిస్తుంది. మీ శ్రీమతికి మీరు బాగా విస్పష్టంగా అర్థం చేసుకోవడం ద్వారా మాత్రమే ఆమెకి సపోర్టు, ఓదార్పును అనేది మీరు ఇవ్వగలుగుతారు. మీ జీవితంలో ఈరోజు జరిగేటువంటి వాటికి మీరు తెర అనేది వెనుకనే మిగిలిపోయే విధంగా ఉన్నది. పర్వాలేదు, మంచి అవకాశాలు అనేవి ముందు ముందు మీతోనే ఉంటాయి. ట్రావెల్ మరియు విద్యా పథకాలు అనేవి మీ తెలివిని, పెంచుకోగలుగుతాయి. ఇక వైవాహిక జీవితపు మధురితను మీరు ఈరోజు రెండు చేతుల గ్రోలుతారు. ఈ విధంగా చూశారు కదండి, కొన్ని ప్రతికూలతలు కొన్ని అనుకూలతలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనే చెప్పాలి. కాబట్టి మేము ముందుగానే చెప్పాం కదండి, మీ యొక్క ప్రతికూలత సమయాన్ని మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి. అసలు శివనామ స్మరణ అయితే మీరు మరవకండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అదేవిధంగా దుర్గా చాలీసా పఠించండి, హనుమాన్ చాలీసా పఠించండి, అదేవిధంగా శ్రీ సూక్తాన్ని పఠించండి. ఖచ్చితంగా అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు పొందుకోగలుగుతారు.